Pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ ఈ రోజుటి మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క పవిత్ర సందేశ ధ్యానమునకు సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించినటువంటి సువిశేష వాక్యములు లూకా సువార్త 4వ అధ్యాయము 16వ వచనం నుంచి 30వ వచనం వరకు. ఈ సువిశేష వాక్యం యొక్క ముఖ్య అంశము క్రీస్తు ప్రభువుకు నజరేతూరిలో నిరాదరణ. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ రోజు మనకు మన ప్రభు అనుగ్రహించిన సువిశేష సందేశం ధ్యానించుకుని పోయే ముందు ఒక చిన్న ఉపమానం చెప్పుకుందాం. ఒక రాష్ట్ర ప్రభుత్వంలోని మంత్రి గారు స్వగ్రామాన్ని సందర్శించడానికి వెళ్ళారు. తమ గ్రామానికి సంబంధించిన మంత్రి గారు తమ ఊరికి వచ్చారనే సంతోషంలో గ్రామ ప్రజలందరూ ఆ రోజు పనులకు వెళ్ళే వాళ్ళు, ఉద్యోగాలకు వెళ్ళేవారంతా పనులు మానుకొని మంత్రి గారిని చూడాలని పనులకు సెలవులు పెట్టి ఉండిపోయారు. అయితే ఆ సమయంలో మంత్రి గారు అందరినీ సమావేశపరిచి అందరి బాగోగులను కూలంకుషంగా అడిగి తెలుసుకున్నాడు. ఆ అడిగి తెలుసుకుంటున్న సమయంలో చాలామంది నిరుద్యోగ యువకులు మరియు గ్రామ పెద్దలు వారి వారి యొక్క అవసరాలను బట్టి అర్జీలు రాసుకొని వచ్చి మంత్రి గారికి ఇస్తున్నారు. అయితే ఆ వారు ఇచ్చినటువంటి ఆ యొక్క అర్జీల్లో ఏ ఒక్క అర్జీ కూడా మంత్రి గారి ద్వారా మేలు పొందే అవకాశం లేని అర్జీలే. ఉదాహరణకి ఉద్యోగాల కొరకు అర్జీ పెట్టుకున్న యువకులంతా చదువులేని వారు లేక తరగతులను తప్పిన వారు, మరియు పెద్దలు వాటికి ఏ సమస్య లేకపోయినా కూడా ఏదో సమస్య కోసం అప్లై చేసుకుందాం కదా అని పెట్టినవే, అవి కూడా విలువ లేనివి. ఎందువలనంటే ఆ గ్రామం అప్పటికే చాలా అభివృద్ధి చెందింది, కావలసిన సదుపాయాలన్నీ చేసి ఉన్నాయి. ఉదాహరణకు మంచినీటి వసతులు, రోడ్ల సౌకర్యాలు, కరెంటు సౌకర్యాలు, చదువుకున్న యువతి యువకులకు ఉద్యోగాలు, రైతులకు సబ్సిడీల ద్వారా ప్రభుత్వం సరఫరా చేస్తున్నటువంటి ఎరువులు మొదలగునవన్నీ ఎవరికి ఏమి కావాలో, ఏ తరగతి వాళ్ళకి ఏమి కావాలో, ఏ వయస్కులకు ఏమి కావాలో అన్నీ సమకూర్చి పెట్టాయి. అనగా యువకులకు ఉద్యోగాలు, రైతులకు ఎరువులు, విత్తనాలు మరియు నీటి వసతులు మరియు కరెంటు వసతులు, సామాన్య ప్రజలకు వచ్చిపోవటానికి గ్రామానికి సంబంధించినటువంటి రోడ్లు మరియు చదువుకున్న పెద్దవారికి కావాల్సినటువంటి లైబ్రరీలు అన్నీ సమకూరే ఉన్నాయి. అందువలన మంత్రి గారు ఈ రైతులు లేక గ్రామ పెద్దలు మరియు యువత యువకులు పెట్టుకున్నటువంటి అర్జీలన్నింటినీ పరిగణలోకి తీసుకోకుండా వెళ్ళటానికి సిద్ధమయ్యారు. అటువంటి సమయంలో ఎవరి యొక్క అర్జీలు అయితే మంత్రి గారు పరిగణలోకి తీసుకోలేదో వాళ్ళంతా మంత్రి గారికి వ్యతిరేకంగా మాట్లాడటం, ఆయన గురించి విమర్శించడం, మంత్రి గారి యొక్క తల్లిదండ్రుల గురించి చులకనగా మాట్లాడటం, అనగా ఇదిగోరా వీరి తల్లిదండ్రులు ఇలాంటి దీనస్థితిలో ఉన్నవాళ్ళు, మనం ఎమ్మెల్యేగా ఎన్నుకున్నందుకు మనకు చేసే మేలు అన్నట్టుగా మంత్రి గారి ఎడల అగౌరవంగా ప్రవర్తించడమే కాకుండా మంత్రి గారి యొక్క తల్లిదండ్రులు కూడా వాళ్ళు చులకనగా మాట్లాడటం ప్రారంభించారు. చివరికి మంత్రి గారు బయలుదేరి వెళ్తున్న సమయంలో ఆయనపై దాడి చేయటానికి కూడా వెనుకాడలేదు ఆ గ్రామంలోని కొంతమంది వ్యతిరేకులు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మనం చెప్పుకోదలుచుకున్నటువంటి ఈ యొక్క ఉపమానం. అయితే ఈ ఉపమానాన్ని ఇప్పుడు కొంచెం కూలంకుషంగా పరిశీలిద్దాం. ఇదిగో ఈ గ్రామం నుంచి వచ్చినటువంటి మంత్రి, లేకపోతే నియమించబడినటువంటి మంత్రి తన సొంత గ్రామం నుంచి వచ్చిన మంత్రిగా వారు ఎంతగానో గౌరవించాలి. ఆ గ్రామానికి, ఆ మంత్రి గారి ద్వారా ఆ గ్రామానికి వచ్చినటువంటి పేరు ప్రఖ్యాతులకు వాళ్ళు సంతోషించాలి, మంత్రి గారిని గౌరవించాలి. వారు మంత్రి గారికి పెట్టుకున్నటువంటి అర్జీలు సరి అయినవి కావని వారు గుర్తించాల్సింది పోయి తమ అర్జీలను తీసుకోలేదని వారు లేక గ్రామంలోని వ్యతిరేకులు మంత్రి గారి పైన తిరుగుబట్టం ప్రారంభించారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, పైగా తల్లిదండ్రులను లేక కుటుంబ సభ్యులను అందరినీ చులకనగా చూడటం ప్రారంభించారు. ఈ మంత్రి గారి ఉపమానాన్ని మనం ఈనాటి సువిశేష సందేశానికి ఆపాదించుకోవచ్చు, లేక పోల్చుకొని వివరణను తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ఈనాటి సువిశేషంలో లూకాగారి సువార్త 4వ అధ్యాయము 16వ వచనం నుంచి 30 వచనంలో మనం 16వ వచనంలో చూసుకున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభువు తను పెరిగినటువంటి నజరేతు గ్రామానికి వెళ్ళారు. మన ఉపమానంలో మంత్రి గారు వారి స్వగ్రామానికి వెళ్ళినట్లుగా ఆ మంత్రి గారు లేక రాజకీయ నాయకులు సహజంగా ఎవరైనా తన యొక్క గ్రామాన్ని సందర్శించినప్పుడు సహజంగానే తన ఇంట్లో ఉంటారు. తన ఇంటికి అందరినీ సమావేశానికి ఆహ్వానిస్తాడు. అలాగే యేసుక్రీస్తు ప్రభువు దేవుడు, దేవుని యొక్క ఆలయము దేవాలయము. అందువలన యేసుక్రీస్తు ప్రభువు నజరేతూరిలోని ప్రార్థనా మందిరానికి వెళ్ళి అక్కడ దేవాలయంలో ఉన్నటువంటి పవిత్రమైన గ్రంథాన్ని తీసుకుని ఆ గ్రంథంలో యెషయా ప్రవక్త గారు క్రీస్తు ప్రభువుని గురించి ప్రవచించినటువంటి ప్రవచనాలను తీసుకొని ఇలా చదువుతారు. 18వ వచనము, ప్రభువు ఆత్మ నాపై ఉన్నది, పేదలకు సువార్తను బోధించుటకై ఆయన నన్ను అభిషేకించి చెరలోనున్న వారికి విడుదలను, గ్రుడ్డి వారికి చూపును కలిగించుటకు, పీడితులకు విమోచనము కలుగజేయుటకు, ప్రభుహితమైన సంవత్సరమును ప్రకటించుటకు ఆయన నన్ను పంపెను అని క్రీస్తు ప్రభువు తన గ్రామస్తులకు తన యొక్క జీవిత ధ్యేయాన్ని లేక తన యొక్క జన్మకు కారణాన్ని వారికి తెలియజేస్తూ చివరిగా అంటారు 20వ వచనంలో, నేను మీ ఎదుట ఈ లేఖను నెరవేరినది అని పలికెను. అనగా క్రీస్తు ప్రభువు దేవుని కుమారుడని, ఆ దేవుని కుమారుని గురించి యెషయా ప్రవక్త ప్రవచించినటువంటి వాక్యాలు భవిష్యత్తు వాళ్ళ కళ్ళ ముందు ఉన్నాయని యేసుక్రీస్తు ప్రభువు వారికి సవివరంగా వివరించారు.
ఆ సందర్భంలో ఆ వాక్యాలకు వివరణ ఇచ్చినటువంటి క్రీస్తు ప్రభు యొక్క వివరణాత్మక సందేశాన్ని విన్నటువంటి ప్రజలు దైవ అనుభూతితో తన్మయత్వంతో పరవశించిపోయారు. ఎలాగైతే మన ఉపమానంలో మంత్రి గారు ఎవరికైనా ఏమైనా అవసరాలు ఉంటే మీరు అర్జీ పెట్టుకోండి అని చెప్పిన సమయంలో ఆ గ్రామ ప్రజలందరూ ఎంతో సంతోషంగా అర్జీలను సమర్పించుకున్నట్లుగా క్రీస్తు ప్రభు యొక్క సందేశాన్ని విని పరవశించి తన్మయత్వంతో తేలియాడుతున్నటువంటి సమయంలో కొందరు క్రీస్తు ప్రభుని గురించి చులకనగా మాట్లాడటం, తల్లిదండ్రులను తక్కువ చేసి మాట్లాడటం చేశారు. ఏ విధంగా అయితే మంత్రి గారి యొక్క తల్లిదండ్రులని ఆ గ్రామస్తులు చులకన చేసి మాట్లాడారు, ఆ విధంగా క్రీస్తు ప్రభు గురించి, క్రీస్తు ప్రభు తల్లిదండ్రుల గురించి వారు ఏ విధంగా చులకనగా మాట్లాడారో ఇదిగో 22వ వచనంలో మనం చదువుతాం. ఇతడు యోసేపు కుమారుడు కాదా అని చెప్పుకొని సాగిరి అని ఉన్నది. అదే మార్కు సువార్త 6వ అధ్యాయము 2, 3 వచనంలో అయితే ఇంకా కూలంకషంగా ఉంది. అదేంటో మనం చదువుకుందాం. విశ్రాంతి దినమున ప్రార్థనా మందిరంలో ఆయన బోధింప ఆరంభించెను. ఆయన బోధలను వినుచున్న జనులు ఆశ్చర్యపడిరి. ఈయనకు ఇవి అన్నీ ఎట్లు లభించినవి? ఈయనకు ఈ జ్ఞానం ఎట్లు కలిగినది? ఈయన ఇట్టి అద్భుత కార్యములను ఎట్లు చేస్తున్నాడు? ఈయన వడ్రంగివాడు కాదా? మరియ కుమారుడు కాదా? యాకోబు, యోసేపు, యూదా, సీమోను అనువారుల సోదరుడు కాదా? ఈయన అక్క చెల్లెండ్రు మన మధ్య ఉన్నవారు కారా అని చెప్పుకొనుచు తృణీకరించిరి. అలాగే మత్తయి సువార్త 13వ అధ్యాయము 53వ వచనం నుంచి 57వ వచనం వరకు కూడా ఈ విషయాల్ని తెలియచేస్తున్నది. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అయితే ఇక్కడ ఈ నజరేతు గ్రామ ప్రజలు ఈ విధంగా క్రీస్తు ప్రభువుని విమర్శించడానికి బదులుగా ఆయన యొక్క దైవత్వాన్ని గుర్తించి యేసుక్రీస్తు ప్రభువు ద్వారా నజరేతు గ్రామానికి తీసుకొచ్చినటువంటి పేరు ప్రఖ్యాతులకు ఆయన గౌరవించవలసింది పోయి ఇదిగో ఈ విధంగా వారు యేసుక్రీస్తు ప్రభువుని విమర్శించారు. ఏ విధంగా అయితే మంత్రి గారిని ఆ గ్రామ ప్రజలు అనవసరమైనటువంటి పదజాలంతో ఆయన్ను వ్యతిరేకించి విమర్శించారో, ఈ నజరేతు గ్రామ ప్రజలు మరొక అడుగు ముందుకు వేసి యేసుక్రీస్తు ప్రభువును అక్కడ బలవంతంగా ఏ విధంగా అయితే యేసుక్రీస్తు ప్రభువు కఫర్నాము మరియు వివిధ ప్రాంతాల్లో అద్భుతాలు చేశారో ఆ అద్భుతాలను కూడా ఈ యొక్క నజరేతు ప్రజలు ఆ గ్రామంలో చేయమంటున్నారు. అది కూడా సమయం సందర్భం లేకుండా. అనగా యేసుక్రీస్తు ప్రభువు అద్భుతాలు చేయాలంటే అనారోగ్యవంతులు ఉండాలి, లేక వ్యాధిగ్రస్తులు ఉండాలి, లేక కుంటివారు, గ్రుడ్డివారు, మోగవారు, చెవిటివారు, లేకపోతే మరణించిన వారు, ఏదో వారు ఎవరో ఒకరు ఉన్నట్లయితే వారిపైన జాలి కలిగినటువంటి దేవుడు కాబట్టి వారికి తప్పనిసరిగా అద్భుతాలు చేసి తీరుతారు. ఎందువల్లంటే దేవుడు అంత గొప్పవాడు కాబట్టి. కానీ అక్కడ ఆ సందర్భాలు ఏమీ లేవు. ఏ విధంగా అయితే మంత్రి గారు తమ గ్రామంలో ఉన్నప్పుడు ఆ ప్రజలు అడిగిన వాటికి ఏమీ అవసరం లేని కూడా వాళ్ళు అప్లై చేసుకున్నారో, అనగా ఆ గ్రామానికి అన్నీ సమృద్ధిగా సమకూర్చి పెట్టబడ్డాయి. అయినా కూడా గ్రామ ప్రజలు కావాలని మంత్రి గారిని విమర్శించడానికి అన్నట్టుగా వాళ్ళు అర్జీలు పెట్టుకున్నారు. అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభువును కూడా ఈ నజరేతు ప్రజలు క్రీస్తు ప్రభువును అద్భుతాలు చేయమని బలవంతం చేస్తున్నారు. మనం ముందుగా క్రీస్తు ప్రభు అద్భుతాలు చేయాలంటే అవసరమైన వాళ్ళు ఉండారు కదా. ఆ విషయాన్ని స్వయంగా యేసుక్రీస్తు ప్రభువే చెప్తున్నారు 25వ వచనంలో. వాస్తవం ఏమనగా ఏలియా కాలమున 3 సంవత్సరములు 6 మాసములు అనావృష్టి వలన దేశమంతటా గొప్ప కరువు వ్యాపించినది. ఆనాడు ఇజ్రాయేలులో పెక్కుమంది విధవరాండ్రు ఉండినను సీదోనులోని సరేఫాతు గ్రామమునకు చెందిన విధవరాలు యొద్దకు మాత్రమే ఏలియా పంపబడ్డాడు. అదేవిధంగా ఎలీషా కాలంలో ఇజ్రాయేలీలో చాలామంది కుష్ఠరోగులు ఉన్నను సిరియా నివాసియగు నామాను తప్ప మరెవరినూ స్వస్థ పొందలేదు అని ఉదాహరణగా చెప్తున్నారు. అనగా వీరికి దేవుని యొక్క కృప అవసరమై ఉన్నది. ఉదాహరణకి ఈ యొక్క విధవరాలు దిక్కులేని విధవరాలు, తన కుమారుడితో మరణించడానికి సిద్ధంగా ఉన్నటువంటి విధవరాలు. అందువలన ఈ యొక్క దీనస్థితిలో ఉన్నటువంటి ఈ విధవరాలని బ్రతికించుకోవటానికి తండ్రి అయిన యెహోవా దేవుడు ఏలియా ప్రవక్తను పంపారు. ఇక్కడ తండ్రి అయిన యెహోవా దేవుడు ఏలియా ప్రవక్తను పంపించడానికి ఒక ప్రాణం అనే అవసరం లేక విలువ బ్రతికించుకోవాలి అనే సందర్భం ఉన్నది కాబట్టి తండ్రి అయిన యెహోవా దేవుడు ఏలియా ప్రవక్తను సీదోనులోని సారఫతు గ్రామానికి సంబంధించినటువంటి విధవరాలి వద్దకు పంపించారు. అదేవిధంగా ఎలీషా ప్రవక్తను కూడా సిరియా నివాసియగు నామాను అను కుష్ఠరోగి వద్దకు పంపించారు. కారణం ఏమిటంటే ఈ నామాను సిరియా రాజు సైన్యాధిపతి. ఈ నామాను ద్వారా ప్రభువు సిరియా దేశమునకు విజయము ప్రసాదించెను. అందువలన ఆ రాజుకు అతనైన మిక్కిలి గౌరవం ఉంది. నామాను మహాశూరుడు. కానీ అతను కుష్ఠరోగంతో బాధపడటం వలన సిరియా రాజు నామానును ఇజ్రాయెల్ దేశంలో ఉన్నటువంటి ఎలీషా ప్రవక్త వద్దకు పంపిస్తాడు. వాస్తవం చెప్పుకోవాలంటే ఎలీషా ప్రవక్త ఇజ్రాయెల్ దేశంలో ఉన్న విషయాన్ని సిరియా రాజు నామానును ఇజ్రాయెల్ దేశంపైకి దాడెత్తి పంపించినప్పుడు ఈ యొక్క నామాను ఒక చిన్నపిల్లను బానిసగా తీసుకొని వస్తారు. ఆ పాప తన యజమానురాలికి చెప్పిన సందేశాన్ని బట్టి నామాను ఎలీషాపై విశ్వాసముంచి తన యొక్క రాజు అనుమతితో, అనగా సిరియా రాజు అనుమతితో ఎలీషా వద్దకు వెళ్ళటానికి ఇష్టపడతాడు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇది ఎలీషా ప్రవక్త వద్దకు నామాను వెళ్ళి స్వస్థ పొందటానికి కారణం. తండ్రి అయిన యెహోవా దేవుడు ఎలీషా ప్రవక్త ద్వారా నామాను స్వస్థపరచడానికి ప్రధానమైన కారణం అదేంటంటే, మొదటిగానే మనం చెప్పుకున్నట్టుగా సిరియా రాజుకు తండ్రి అయిన యెహోవా దేవుని పైన ఉన్నటువంటి విశ్వాసమే. అయితే అదే సమయంలో ఇజ్రాయెల్ దేశంలో కుష్ఠవ్యాధులు లేరంటే ఉన్నారు. కానీ నామానికి ఎందుకు స్వస్థ ప్రసాదించారంటే నామానికి మరియు ఆ యొక్క రాజుకి ఎలీషా ప్రవక్త పైన ఉన్నటువంటి విశ్వాసం. ఇప్పుడు మనం ఈ సంఘటనను మన నజరేతు ప్రజలకు పోల్చుకుంటే నజరేతు ప్రజలు యేసుక్రీస్తు ప్రభువును అద్భుతాలు చేయమంటానికి కారణం ఏమీ లేదు. వాళ్ళు కావాలని యేసుక్రీస్తు ప్రభువును అద్భుతాలు చేయమని బలవంతం పెట్టారు.
ఆ కారణం లేని అకారణ సందర్భాన్ని వాళ్ళు తప్పని తెలుసుకోకుండా, పైగా యేసుక్రీస్తు ప్రభువును బలవంతంగా ఆ యొక్క నగరం ఉన్నటువంటి కొండపైకి తీసుకువెళ్ళి కిందకు నెట్టి చంపివేయాలని కూడా హత్యా ప్రయత్నం చేశారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అందుకే అన్నారు, ఏ ప్రవక్త కూడా లేక ఏ గొప్ప వ్యక్తి కూడా తన స్వగ్రామంలో లేక స్వనగరంలో గౌరవింపబడటు అని చెప్పుటకు కారణం. ఇక సంఘటన ఏది ఏమైనప్పటికీ గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈనాటి సువిశేష సంఘటనను మన జీవితాలకు కూడా అలవర్చుకుందాం. మన జీవితంలో కూడా అనగా ప్రత్యేకంగా క్రైస్తవ విశ్వాసులు కూడా యేసుక్రీస్తు ప్రభువును అప్పుడప్పుడు అగౌరవంగా మాట్లాడటం కానీ అపకీర్తి పనులు చేయటం కానీ చేస్తూ ఉంటాం. కారణం ఏమంటే చేసుకున్నటువంటి విన్నపాలకు మరియు ప్రార్థనాపూర్వక అభ్యర్థనలకు సమాధానాలు ఒక్కొక్కసారి రాకపోవటం వలన మనం ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మన ప్రార్థనలకు మన అభ్యర్థనలకు సమాధానం రాకపోయాయి అంటే ఇదిగో ఈరోజు క్రీస్తు ప్రభువు ఈనాటి సువిశేషంలో మనకు చెప్పినటువంటి కారణాలు అయి ఉండొచ్చు. లేక మన అభ్యర్థనలకు లేక మన ప్రార్థనలకు సమాధానం చెప్పే సమయం అది కాకపోయి ఉండవచ్చు. సందర్భాలు వచ్చినప్పుడు దానికి సమాధానం లేక ప్రార్థనకి సమాధానం ఇచ్చే అవకాశం ఉండుటకు దేవుడు మన యొక్క ప్రార్థనకు సమయాన్ని తీసుకుని ఉండవచ్చు. అంత మాత్రాన మనం మన ప్రభు అయిన యేసుక్రీస్తుని తక్కువగా మాట్లాడటం కానీ, మన యొక్క అల్ప విశ్వాసాన్ని వ్యక్తపరచుకోవడం కానీ, క్రీస్తు ప్రభువునికి అపకీర్తి తెచ్చిపెట్టు మాటలు కానీ ప్రవర్తన కానీ చేయకూడదని ఈరోజు యేసుక్రీస్తు ప్రభువు మనకి ఈ సందేశం ద్వారా తెలియజేస్తున్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఏ విధంగా అయితే మన యొక్క ఉపమానంలో ఆ గ్రామం యొక్క మంత్రి గారికి అవమానం జరిగిందో, ఏ విధంగా అయితే ఇదిగో ఈ నజరేతు గ్రామంలో ఉన్నటువంటి మన ప్రభు అయిన యేసుక్రీస్తుకి అవమానం కలిగిందో, అదేవిధంగా మనం కూడా ఒక్కోసారి స్వార్థపూరిత ఆలోచన ద్వారా మన ప్రభు అయిన క్రీస్తుకి అపకీర్తి తెచ్చిపెట్టే పనులు కానీ మాటలు కానీ చేతలు కానీ చేసి ఉంటామేమో. వాటిని తలంచుకొని ఇప్పుడు ఈ సందేశం ముగింపుగా మన ప్రార్థనలో వాటిని దేవుని ముందు ఉంచుతూ క్షమాపణ వేడుకుందాం. నాతో అందరూ ఏకీభవించవలసిందిగా మేము మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పిత పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. తండ్రి అయిన యెహోవా, పరమ పవిత్రుడైన తండ్రి, మీ కుమారుడైన మా నాథుడైన యేసయ్యను ఈ భూలోకానికి పంపి పాపులము శాపగ్రస్తులము ఆయన మమ్ములను రక్షించుటకు పంపారు అనే సత్యాన్ని ఈరోజు మేము తెలుసుకోవటమే కాకుండా మా సకల విన్నపాలను మీ యొక్క కుమారుడైన యేసు ప్రభుని యొక్క పాద సన్నిధిలో సమయానుకూలంగా సందర్భాన్ని బట్టి అవసరాన్ని బట్టి ప్రార్థన విన్నపాలను విన్నవించుకునే విధంగా మాకు సహాయం చేయమని దేవా, ఒక్కొక్క సందర్భంలో మా యొక్క ప్రార్థన విన్నపాల ద్వారా అనవసరమైనటువంటి అసందర్భోచితమైనటువంటి విన్నపాలను పెట్టుకొని ఉండి ఉంటాం ప్రభువా. ఎప్పటివరకు మేము అలా ఎన్నోసార్లు చేసి ఉంటాం ప్రభువా. అందువలన మమ్మల్ని క్షమించండి. ఇక నుంచి అయినా ఇగో ఈరోజు మీ యొక్క స్వగ్రామమైనటువంటి నజరేతు గ్రామంలో మీకు జరిగినటువంటి అపనింద లేకపోతే అపకీర్తి విధంగా మేము కూడా మా జీవితంలో చేసి ఉన్నట్లయితే మమ్మల్ని క్షమించండి ప్రభువా. ఇక నుంచైనా అటువంటివి చేయకుండా ఉండే నిబద్ధత, భక్తి, విశ్వాసము, మీ యెడల గౌరవము, మీరు మాకు ఏమి ఇచ్చినా సందర్భాన్ని బట్టి సమయాన్ని బట్టి మాకు ఏది అవసరమో అవే ఇస్తారు అను సందేశాన్ని ఏలియా ప్రవక్త గారి ద్వారా సారెపతు విధవరాలకి మేలు చేసిన విధంగా, మరియు ఎలీషా ప్రవక్త గారి ద్వారా నామాను అను కుష్ఠరోగికి స్వస్థతనిచ్చి ఆ సారెపతు విధవరాలకు మరియు ఈ యొక్క నామానుకు వారి వారి అవసరాలను బట్టి విశ్వాసాలను బట్టి మీరు మేలు చేసిన విధంగా మా జీవితాల్లో కూడా చేస్తారని విశ్వాసంతో మేము నిరంతరము మీ యెడల గౌరవభావము, భక్తి, విశ్వాసం కలిగి ఉండే భాగ్యాన్ని అనుగ్రహించమని మా నాథుడును మీ కుమారుడైన యేసయ్య ద్వారా మేము బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఇప్పటి వరకు మనము తండ్రి దేవునికి చేసిన అనుచిత ప్రార్థనలు, అనవసరమైనటువంటి విన్నపాలకు మనల్ని క్షమించుదురుగాక. ఆమేన్.